రాకి చూడు, అయ్య బాబోయ్.
Hi friends.
Safari safari safari.
Hi friends.
Hi friends.
ఇదే
నాలుగు వందలు అయితే మనిషికి వంద.
మనిషికి వంద
బాగానే ఉంది.
బస్సు చూద్దామా?
ఇప్పుడు కొంచెం మారింది.
Hello guys, welcome back to Mister three G vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈరోజు డ్యూటీ రెస్ట్, వీక్లీ ఆఫ్ అన్నమాట. సో పిల్లలందరినీ జంగల్ సఫారీ తీసుకొచ్చాను. ఇది సెకండ్ టైం అన్నమాట. మొదటిసారి వచ్చినప్పుడు మాకు పులి కనిపించలేదు, బట్ ఇప్పుడు వచ్చేసి మా అదృష్టం బాగుంది. సఫారీకి వెళ్ళాలంటే ఇది వెయిటింగ్ హాల్ అన్నమాట. మా టోకెన్ నెంబర్ వచ్చేసి రెండు వందల పదహారు. సో ఇప్పుడు టోకెన్ నెంబర్ నడుస్తుంది నూట నలభై ఆరు టోకెన్ నెంబర్ నడుస్తుంది. సో అందరం వెయిట్ చేస్తాం, పిల్లలు అక్కడ ఆడుకోవడానికి వెళ్ళిపోయారు. సో మాకైతే వన్ వన్ అవర్ పట్టేస్తుంది ఇప్పుడు రావడానికి. ఇలాగే పక్కడు ఇది పట్టుకో, నా దగ్గరికి వచ్చి దా దా ఇదే రాజా ఆరామ్సే. ఏ మీను చూడు, ఒరే పొట్టి. ఫైనలీ మా టోకెన్ నెంబర్ త్వరగానే వచ్చేసింది. విషయం ఏంటంటే చాలామంది ఏంటంటే బస్సులో వెళ్తాం అంటే సీట్లు ఉంటాయి కదా, సఫారీ సీట్లు ఉంటాయి కదా, దాంట్లో వెళ్తాం అని చెప్పి ఎవరు అసలు ఈ ఎక్కట్లేదు అన్నమాట. సో మేము చెప్పాము, మేము ఎక్కిపోతాంలే పర్వాలేదని చెప్పి, ఇగో జాలీలు అని కనిపిస్తుంది కదా, ఈ సఫారీలో మేము ఎక్కేసాము. ఏంటంటే గైస్, యాక్చువల్గా వాళ్ళకి తెలియని విషయం ఏంటి అంటే కనుక ఇందులో ట్రావెల్ చేస్తేనే జంతువులు అనేవి బాగా కనిపిస్తాయి. సీట్లు ఉన్న బస్సులో ట్రావెల్ చేస్తే ఏంటంటే ఎవరికి సరిగ్గా కనిపించవు అన్నమాట. సో అది ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళకి తెలియదు. మేము సెకండ్ టైం వచ్చాం కాబట్టి మాకు ఈ విషయం తెలుసు కాబట్టి మేము ఇందు ఇందులోనే ట్రావెల్ చేస్తూ ఉన్నాం అన్నమాట. సో అన్ని జంతువులకి పిల్లలు అయితే చాలా దగ్గరగా చూసారు. అందులోని పులి అయితే ఈ రెండు పులులు అన్నదమ్ములు అన్నమాట. ఆ పులులు రెండు పులులు అయితే దగ్గరగా కనిపించాయి. ఆ వీడియో కూడా చూపిస్తాను మీకు. చూడరా పొట్టి, ఎందులో బాగుంది కదా, నీకు నచ్చిందా? ఇటు చూడు చెప్పు, నచ్చిందా? పులి కనిపిస్తుంది పర్వాలేదు.
ఏ రుద్రు, క్యా హో గయా రే?
క్యా
రుద్రు को नींद आ रहा है।
ఒరే పులికి చూస్తారా? పులికి చూస్తా, పులికి
అలా ఆపుతారు బావా, ఎక్కడెక్కడ ఏటి ఉంటాయి.
ఇంకో R R R movie one. ఏ నాన్న కూర్చో, బయట బయట నేను చెప్తాను, లెగమన్నప్పుడు లేకు రాఖీ, లెగమన్నప్పుడు లేకు.
బయట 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 బయట
సరే సరే. నల్ల కూడా బుజ్జి హీరోను. అగో అక్కడ ఉన్నారా లక్కీ? లక్కీ దిక్కురా. అల్లగో అల్లగో అదిగో అదిగో అదిగో
ये पिकॉक पिकॉक रखी, पिकॉक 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 वो देख,
అల్లగో పికాక్,
डैडी
అల్లగో అన్ని పికాకే, అన్ని చాలా ఉన్నాయి. అగోటే నాన్న.
అగో बहुत सारा है।
हाँ वहाँ भी पिकॉक।
అరే హిరాన్ ఇటు, హిరాన్ ఇటు పక్క హిరాన్ ఉన్నాయి.
లేడు బావా, నెమళ్ళ పక్కన ఒకటి
అవునవును తిరుగుతుంది, అవును.
అటు సైడ్ ఇంకొన్నాయి చూడు మీను. ఓ దేక్ బడా బడా
చూడరా
అదిగ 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 అదిగ
లక్కీ దగ్గర
మీను చోటా చోటా
ఇగో నాన్న పికాక్ చూడు ఎంత పెద్దవి.
मस्त हिरन है ना।
ఇగో నెమలి, నేషనల్ నేషనల్ బర్డ్ నాన్న.
నేషనల్ బర్డ్ పీకాక్
అగో హీరాను.
पचास से ऊपर है बोल।
पकड़े रहे रुद्र, हाँ गिर जाएगा।
ఇక్కడే ఉండండి చూడండి, మొత్తం మీకు వీడియో వస్తుంది. మూతి చూసుకోండి.
మూత ఎక్కడే నా దగ్గర.
ఇల్లు రుద్రాంశు, రే రుద్రాంశ్, ఏ రుద్రు మీదకి చూడరా.
అలాగే అలాగే చూడ్డాడు.
రుద్రా, రే రుద్రు మీదకి చూడరా, చూడు. ఏలే మిను హిరణ్ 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 ఏదో చూడు.
అల్లగో అడగవే, అల్లగో అక్కడ ఉన్నాయి బావ.
వా
हाँ
మీను అవే తింటాయి ఆ గడ్డి తింటాయి.
ఆగో చూడు
ఇది ఇప్పుడు ఏంటంటే చెరకుది ఆకు తింటా.
రుద్రు, చూస్తాను నాన్న, చూస్తాను.
హాయ్ బోల్ కెమెరా.
ఏడు ఏడు రుద్రు చూడరా, ఒరే రుద్రు अच्छा लड़का, अच्छा लड़का, देख
रुद्र याद है।
హాయ్ బోల్ they, hi హాయ్ బోల్ they.
ना, हाय बोला, हाय बोला, आइसक्रीम खिलाऊंगा।
आइसक्रीम
हाँ
అడవు ఉన్నాయి.
पकड़।
और देखो यहाँ तो हर्ष भी है।
చెయ్యట్ట ఆలోచన ఆయనకి గాడిద
నీల్గాయ నీల్గాయ
జంప్
గెంతుతుంది చంగ్ చంగ్ అని.
వేడంటారు కదా అర్చన గాడిదంతా పడింది కదా. హిందీలోనా ఏటో అంటారు. అడవ అడవ జంకలు అంటారు.
అల్లా సింగ్ అల్లని చూడు ఎంత పెద్ద సింగిల్.
అల్లగో దీని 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 ఇదిగో ఇదిగో పెద్దది ఉంది సింగ్ సింగ్ వాళ్ళ హే.
ఇల్లు చూడు ఎలా చూస్తుంది. ఇలేటి ఇలేటి జంతువులాగా లోపల ఉన్నారు అనుకుంటా.
వాళ్ళు వెచ్చలు విడికి తిరుగుతున్నారు కదా.
హాయ్ అను.
వాళ్ళు ఫ్రీగా తిరుగుతున్నారు.
हम लोग जेल में है, उन लोग फ्री।
లక్కీ నచ్చిందా?
ఇలాగ అంటూ
రాకీ
కూర్చో అయితే.
కూర్చోదా, దా మనం కూర్చుందాం దా. ఉన్నాడు అన్నాడు తరుణ్ వదిలేసి వెళ్ళిపోతుంది. సీట్ కా సీట్ ఖాళీ హో గయా.
ఇప్పుడు మేము చూడడానికి వెళ్తాం టైగర్ సఫారీ, మూడో టైగర్ సఫారీ. ఇప్పుడు గేట్ ఓపెన్ చేస్తున్నారు చూడండి.
Gate open. Tiger safari
Tiger safari పండు మొక్క ఎలాగ ఎలాగ ఊపేస్తుంది.
tiger safari చూడడానికి వెళ్తుంది ఇప్పుడు రాకి కదా నాన్న, టైగర్ సఫారీ అని. టోటల్గా ఐదు పులులు అయితే ఉన్నాయి, male tiger, female tiger and వాళ్ళకి ముగ్గురు పిల్లలు. సో ఇక్కడ ఏం చేస్తారంటే పిల్లలు బయట ఉండేటప్పుడు మేల్ టైగర్కి ఫీమేల్ టైగర్కి లోపల పెట్టేస్తారు అన్నమాట. ఇక్కడ ఒక ఫ్యాక్ట్ ఏంటంటే మేల్ టైగర్ ఏదైతే ఉందో అది పిల్లలకి తినేస్తూ ఉంటుంది అన్నమాట. I mean ఈ ఫ్యాక్ట్ నాకు ఈరోజే తెలిసింది ఇక్కడ చెప్పగానే, అదే ఇతను చెప్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనకి ఒక ఇంకొక పులికి అనంత్ అంబానీ తీసుకుని వెళ్ళిపోయారు అన్నమాట. సో వాళ్ళ జూలో పెట్టుకోవడానికి వాళ్ళు ఈ పులికి బదిలీ ఏంటంటే రెండు జేబ్రాలు ఇచ్చారన్నమాట. సో ఇది కూడా అతను చెబుతూ ఉన్నారు, ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
मम्मी बेटा
जी भाई ये उनतीस महीने का
Click photo.
Go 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 Rakhi Rakhi చూడు. అయ్య బాబోయ్, ఏ నాన్న చిల్లానా నై చిల్లానా నై చిల్లానా నై. అదృష్టం బాగుంది. రాఖీ నేను పొట్టి పొట్టి దేఖనా భాయ్. ఆ ఠీక్ ఠీక్ నాన్న, ఠీక్ ఠీక్. పిల్లలంట.
చాలా పెద్దది.
వావ్ చాలా బాగుంది. వా సూపర్.
कितना बड़ा है यार, और ये सिर्फ छह महीने का बच्चा है अभी।
వా అరే వా,
तो वो कितना बड़ा
క్యా నామ్ హై? अच्छा मृगराज मुझे मेगास्टार चिरंजीवी मृगराज है बोलते।
ఇంద్రావతి
వాह సూపర్ సూపర్ సూపర్, చాలా బాగుంది. వా సూపర్గా ఉంది బుజ్జి.
ఎలాగ చూస్తుంది.
రే దగ్గర చూడు, ఇల్లు చూడు బుజ్జి. నానా హాత్ అందర్ हाथ अंदर रखो। वाह बहुत बढ़िया बहुत बढ़िया, पूरा पैसा वसूल है भाई। మేము చూసినవి ఇప్పుడు పిల్ల పులులు అన్నమాట. వయసు వచ్చేసి ఇరవై తొమ్మిది నెలలు అని చెబుతున్నారు గైడ్. సో ఒక ఒక పులికి ఏంటంటే అమన్ అనంత్ అంబానీ తీసుకుని వెళ్ళిపోయారు, అది మీకు చెప్పాను ఆల్రెడీ. సో జేబ్రాలు ఏవైతే వచ్చాయో అవి క్వారంటైన్లో ఉంచారంట, వన్ మంత్ క్వారంటైన్లో ఉంచుతారంట, తర్వాత మళ్ళీ జూలోకి తీసుకుని వస్తారు అని చెప్పారు. సో మాకు టోటల్గా ఈ సఫారీ వచ్చేసి ఫార్టీ మినిట్స్ అయితే తిప్పారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే టికెట్ ధర టికెట్ ధర కమెంట్ చాలామంది అడుగుతూ ఉంటారు. టికెట్ వచ్చేసి అడల్ట్స్కి అంటే పెద్దవాళ్ళకి వంద రూపాయలు, పిల్లలకి పన్నెండు సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకి ఫ్రీ టికెట్ అన్నమాట, ఎలాంటి టికెట్ అవసరం ఉండదు. అండ్ అలాగే పద్నాలుగు సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాల మధ్యలో ఉన్న పిల్లలకి ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే టికెట్ అయితే పడుతుంది అన్నమాట. సో మేము నలుగురు పెద్దోళ్ళం లక్కీతో సహా నాలుగు టికెట్స్ అయితే తీసుకున్నాం అన్నమాట సఫారీకి. ఆల్ అంటే ఇంకా జూ కూడా ఉంది, జూకి సపరేట్గా టికెట్ తీసుకోవాలి, జూకి కూడా టికెట్స్ అయితే ఉంటాయి. అండ్ అండ్ అలాగే బోటింగ్ కూడా ఉంటుందన్నమాట, బోటింగ్కి సపరేట్గా టికెట్స్ అయితే ఉంటాయి. సో ఇలా అన్నిటికీ సపరేట్ సపరేట్గా టికెట్స్ ఉంటాయి, ఆన్లైన్ కూడా బుక్ చేసుకోవచ్చు. యాభై కిలోలు బకరీగా మటన్ తింటదంట పులి. అండ్ తెల్లవారు మార్నింగ్లోనే పాలు పాలు గుడ్లు.
मैम इनका इनका महीने खाना खर्चा है पूरे एनिमल का एक महीने खाना खर्चा बाईस लाख रुपए एक महीने का।
ఏక్ మహీనే కా.
और उतना पैसा सर टिकट से नहीं आता। बेटा बेटा एक टाइगर एक टाइम में छह हजार खाना खाता है।
మొత్తం జంగల్ సఫారీలో ఎన్ని జంతువులు ఉన్నాయో ఆ జంతువులన్నిటికీ ఫుడ్ ఏదైతే ఉందో నెలకి ఇరవై రెండు లక్షల రూపాయలు అవుతుందంట, ట్వంటీ టూ ల్యాక్స్.
मैम एक, एक राइट साइड में देखो टाइगर, वो उसकी बहन है मैम इंद्रावती, वहाँ बैठी देखो गड्ढे में बैठी गड्ढे में, घास बेटा घास के ऊपर देखो।
ఇంద్రావతికు దేఖేంగే చలో. हाँ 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 देखो
अब चलेंगे मैडम जी हम लोग नंबर फोर लास्ट सफारी sir, lion safari.
जी, Lion safari.
अब बेटा बाकी लोग इधर आ जाओ, इधर आ जाओ, गाड़ी एक साइड हो
लायन को देखने जा रहे हैं तो डोर बंद हो जाएगा, अभी डोर बंद हो जाएगा उधर से।
तो गेट के खड़े हुए सामने वहाँ
ఈ డోర్ ఓపెన్ బుజ్జి ఆర్ఆర్ఆర్ లాగా ఇక్కడే ఇంకోటి డోర్ బంద్ చేసి డోర్ ఓపెన్ చేస్తాను.
अभी सर पांच शेर है ना, जिसमें तीन बच्चे हैं सर चार साल के और दो मेल फीमेल है सर। इनके बीच छोड़ के सर बच्चे बाहर तो मेल फीमेल केज में, और जब मेल फीमेल तो बच्चे केज में सर। और यहाँ पे एक बच्चे बाहर सर, जो तीनों बच्चे फीमेल है, तीनों शेरनी है सर। तो उनका जो नाम है ना सर, हमारे स्टेट के रिवर पे उनको नाम दिया गया है, Chhattisgarh के नदी पे।
State river
यहाँ पे इनका नाम रखे हैं सर शेरनियों का अरपा, पैरी, सबरी, तीनों का नाम है।
Arpa Pairi Sabari.
और और इनका भी ना मैम जनगणना होता है मैम, ये किनके परिवार से मैम, ये किनके बेटे हैं, ये
हरपा पेरी सबरी।
अच्छा अच्छा अच्छा,
किनके पोते हैं, ये किनके परपोते हैं, ये असल बड़ा वंशावली रिकॉर्ड आता है। तो सर इनका नाम है मैम, इनका नाम है अरपा पैरी सबरी।
जनगणना में।
इनके माता पिता का नाम है प्रिंस और कृति।
हम्म,
मैम इनके दादा का नाम था सुल्तान, उनके परदादा का नाम था भैरव, उनके परदादा का नाम था सर भीमा।
अच्छा, हाँ, अरे बाप रे, हाँ,
ऐसे इनका रिकॉर्ड
अरे वाह,
कितना
मैम। इनका हम लोग नाम इसलिए देते हैं, जैसे आपके होता ना गोत्र, मैम उन्हें ही मानिए।
भीमा। हम्म जी
कितना लंबा है डैडी।
हम्म।
मैम एक बार इंसान अपना गोत्र तोड़ देता ना मैम।
ఈ సఫారీలో లాస్ట్ సఫారీ వచ్చేసి లయన్ సఫారీ. ఇక్కడ ఏంటంటే సింహాలు, ఐదు సింహాలు ఉన్నాయంట, మూడు పిల్లలు అండ్ అలాగే మేల్ ఫీమేల్ సింహాలు. సో గైడ్ అయితే ఇలా చెప్తున్నారు. మాకైతే ఇక్కడ ఒక సింహం కనిపించింది, చూస్తున్నారు కదా, రెస్ట్ తీసుకుంటుంది అన్నమాట.
मैम सामने और है ना,
ఎంజాయ్ చేశారు కదా, పులి దగ్గర నుంచి చూసారా?
सामने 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 अब तो देखिएगा लेफ्ट साइड से ना, लेफ्ट आना बेटा, लेफ्ट।
అది ఎలా చూస్తుంది.
एक सेकंड, कहाँ है? अरे ये तो राधे।
ఓ జారా జారా,
अरे हटो यार, मुझे
हाँ हाँ हाँ, आ जाओ आ जाओ।
నేను ఏమంటే
మొత్తం డబ్బులు వసూలు, పైసా వసూలు అన్నమాట. ఈ పులి కనిపించింది చాలా దగ్గర నుంచి, చాలా ఎంజాయ్ చేసాము. ఫస్ట్ టైం
ఫస్ట్ టైం నేను ఇంకా ఫస్ట్ టైం చూసాను. అప్పుడెప్పుడో చిన్నప్పుడు వచ్చాను, నాకు గుర్తులేదు. ఇప్పుడు వచ్చి బాగా చూస్తే వెళ్తాం.
चलो एक फोटो खींचेंगे, सीधा जाएंगे घर।
అమ్మ.
ఎలాగుందో చెప్పండి జంగల్ సఫారీ. పైసా వసూలు కదా. పులి దగ్గర నుంచి చూసారా లేదా? పులికి చాలా దగ్గర నుంచి చూసాము, ఫుల్ పైసా వసూలు అయిపోయింది అంతే కదా బుజ్జి? చాలా నచ్చింది, చాలా నచ్చింది.
తరుణ్కి రెండు తండ్రి.
ఒకవేళ ఎప్పుడు జంగల్ సఫారీ చేసినా మేము ఇప్పుడు జర్నీ చేసాం కదా, ఆ బస్సులోనే జర్నీ చేయండి. సీట్లు ఉన్న బస్సులోనే మాత్రం జర్నీ చేయకండి, బాగా చూపి బాగా కనిపించదు అదనమాట.